హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. చూడండి మా పెరటి పంటలు చక్కగా ఆకుపచ్చగా కలకల్లాడుతూ కనులకు విందుగా కనిపిస్తుంది. మామిడి అల్లం పంట అండి. మామిడి అల్లం అంటే పుల్లగా ఉంటుందండి. సేమ్ అల్లంలా కనిపిస్తుంది కానీ పులుపు వస్తుంది. మామిడి పండు స్మెల్ వస్తుంది చక్కగాన, చాలా బాగుంటుంది. మా ఈస్ట్ గోదావరి కాకినాడ సైడు ఎక్కువగా మామిడి అల్లం పండిస్తారండి. చూడండి, ఇది చాలా రేటు కూడా ఎక్కువగా ఉంటుందండి. 250 300 వరకు ఉంటుంది కేజీ. చూడండి ఫ్రెండ్స్, ఇది జనవరి ఫిబ్రవరి మార్చి లోపు 3 నెలలు చక్కగా బాగా వస్తుందండి మార్కెట్లోకి. చూడండి ఫ్రెండ్స్, నేను పండిస్తున్నాను ఒక 6-7 సంవత్సరాల నుంచి. మాకు చాలా ఇష్టం అండి పచ్చడి, మామిడి అల్లం పచ్చడి. నిలవ పచ్చడి పెట్టుకోవచ్చండి, రోజువారీ చట్నీలుగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అల్లం నాటిన 3 నెలలకి మొక్కలు వస్తాయండి. మొక్కలు వచ్చిన 6 నెలలకి పంట వస్తుంది. మొత్తం టోటల్ 9 నుంచి 10 నెలలు పడుతుందండి పంట రెడీ అవ్వడానికి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక తోటలాగే వేసానండి. చూడండి, ప్రతి సంవత్సరం పండిస్తానండి నేను. చూడండి ఫ్రెండ్స్, మాకే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, ఇంకా ఒక్కొక్కసారి అయితే ఊర్లు కూడా వెళ్తాయండి. అంత ఎక్కువగా పండిస్తాను. నాకు అలా పెంచటం, పంచి పెట్టడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో, ఒక పొలంలాగే కనిపిస్తుందండి మా పెరట్లోని మామిడి అల్లం పంట. చూడండి, అదిగోండి. ఇది కవర్లో వేయడం వల్ల తీసేటప్పుడు చాలా ఈజీగా తీసుకోవచ్చండి. మీకు మరొక వీడియోతో అల్లం పండిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, అదే నేల మీద వేస్తే ఆ మామిడి అల్లం కొమ్ములు అవి ఉండిపోతున్నాయండి. పొలాల్లో ఎలాగా తప్పదు, వెయ్యాలి నేల మీదే. మాది పెరటిలో కాబట్టి ఇలా కవర్లో వేసి పండిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.